సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో రివ్యూ మాట్లాడుకుందాం. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే సినిమా పేరు పడక్కలం. ఇది ఒక Telugu dubbed Malayalam cinema, Jio హాట్స్టార్లో ఉంది. ఈ మలయాళం సినిమాలు ఏందో గానీ మస్తు మంచిగా ఉంటాయి. అసలు అది థ్రిల్లర్ అయినా, సస్పెన్స్ అయినా, కామెడీ అయినా, ఏ జానర్ అయినా సరే. అయితే ఇన్ని రోజులు మనం మలయాళం థ్రిల్లర్ మూవీస్ని చాలా ఎంజాయ్ చేసినాం. మరి ఇది కామెడీ సినిమా. నిజంగా అంత మంచి కామెడీ సినిమా ఉందా? మలయాళం డబ్బుడ్ తెలుగులో చూడొచ్చా? మనకు అర్థమవుతుందా అంటే ఎస్, ఈ సినిమా చాలా కామెడీ ఉంది. నాకైతే సినిమా చాలా నచ్చింది. కామెడీ ఒకటే కాదు, స్టోరీ కూడా చాలా కొత్తగా, చాలా యూనిక్గా అనిపించింది. అంటే ఈ మధ్య వచ్చిన సినిమాలలో ఏది కూడా ఇలాంటి స్టోరీ, ఇలాంటి కామెడీ మనం మాత్రం అస్సలు చూడలేదు. అయితే ఈ సండే మీ ఫ్యామిలీతో కలిసి ఈ సినిమా ఖచ్చితంగా చూడండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా బోర్ కొట్టదు. ఈ సినిమాలో నాకు అన్నిటికన్నా నచ్చింది ఏంటంటే, ఈ సినిమాలో స్పెసిఫిక్గా ఇతను హీరో, ఇతను హీరో అని ఏమీ ఉండదు. స్టోరీ పైన చాలా కాన్సన్ట్రేట్ చేసి చాలా బాగా రాసిండ్రు. అండ్ ఇందులో మనకు జనగణమన హీరో సూరజ్ కూడా ఉంటారు. మళ్ళీ సినిమాలో పెద్దగా లవ్ స్టోరీ అని, సాంగ్స్ అని అట్లాంటి ఏమి ఉండవు. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కామెడీయే కామెడీ, ఫుల్గా నవ్వుకుంటాం. సినిమా మొత్తం ఒక కాలేజ్లో ఉన్న లెక్చరర్స్ మధ్యలో నడిచినా మనకెక్కడ ఏదో రొటీన్ కాలేజ్ స్టోరీ అయితే అస్సలు ఉండదు. అండ్ మీరు ఈ సినిమా చూసి ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఈ సినిమా చూసినాక మీకు ఎలా అనిపించిందో వచ్చిన కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ నా రివ్యూ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. And thank you so much for watching my video. నా ఛానల్లో ఇంకా మరెన్నో మంచి మంచి మూవీస్ గురించి రివ్యూ చెప్పాను. ప్లీజ్ అవి కూడా చూసి ఎంజాయ్ చేయండి.